Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
మనస్సును నిగ్రహించే ప్రక్రియలో మనకు ముఖ్యంగా ఉన్నటువంటి సమస్య ఏంటంటే, భగవంతుడు భగవద్గీతలో చెప్పినప్పుడు దైవీహేష గుణమయీ మమ మాయా దురత్యయ మామేవ ఏ ప్రపద్యంతే మాయామేతాం తరంతితే. దైవీహేష గుణమయీ, గుణాలతో కూడుకున్నటువంటి ఈ మనస్సుని నిర్జించాలంటే, జయించాలంటే చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. ఎవరైతే నన్ను శరణు వేడుతారో, ఎవరైతే నన్నే సంకల్పిస్తారో నిరంతరం, వాళ్ళు నన్ను చేరుకుంటారంటారు. మనం ఒక సాధకుడిగా ఉన్నప్పుడు మనకి ప్రధానమైనటువంటి అడ్డంకి భగవంతుని చేరుకోవడానికి ఈ మనస్సే. ఇది ఎలా ఉంటుందంటే, రాజుగారు ఉన్నారు, మనస్సు ఉంది. రాజుగారు దేవుడు, మనస్సు మనకున్నటువంటి మంత్రి. రాజుగారిని కనుక మనం చూస్తే మన సమస్యలన్నీ పరిష్కరింపబడతాయి. రాజుగారితో మనకి అపాయింట్మెంట్ కావాలి, ఆయన సమయం తీసుకోవాలి. మనం రాజుగారి దగ్గర సమయం తీసుకోవాలంటే ఎవరు ఆ సమయాన్ని మనకి ఇప్పించాలి? మంత్రి గారు ఇప్పించాలి. మంత్రి గారు మనకి ఆ అపాయింట్మెంట్ ఇప్పించడానికి ఆయనకి ఇష్టం లేదు, ఎందుకంటే మనం ఆయన మీదనే ఫిర్యాదు చేయబోతున్నాం కాబట్టి. మన సమస్య అలాంటిది అనమాట. భగవంతుడి దగ్గర చేరుకోవాలంటే మనసును దాటాలి. మనసును దాటాలంటే ముందు మనసు భగవంతుడి దగ్గర తీసుకెళ్ళాలి, మనసే తీసుకెళ్ళాలి. So it's a catch 22 situation అనమాట. అప్పుడు ఏం చేయాలి? మనస్సు మనకి తెలుసు, మంత్రి గారికి తెలిసిపోయింది మనం ఆయన మీద ఫిర్యాదు చేయబోతున్నాం అని, రాజు దగ్గర అంటే భగవంతుడి దగ్గర. కాబట్టి మనకు అపాయింట్మెంట్ దొరికేటువంటి అవకాశం లేదు. ఇప్పుడు ఏం చేయాలి? మనం అక్కడికి వెళ్ళి ప్రొటెస్ట్ చేయాలి. We have to create a scene. మనం చేసే సాధనంతా అదే. బేసికల్గా మనసు మీద యుద్ధం చేస్తున్నాం. భగవంతుడి దగ్గర తీసుకెళ్ళడానికి ఒప్పుకోవట్లేదు మనస్సు, మహా అడ్డంకిగా పరిణమించింది. కాబట్టి మనం ఎప్పుడైతే గట్టి ప్రయత్నం చేసి ఇంకా ఇంకా మంత్రి గారికి తెలిసిపోతుంది ఒక స్థితికి వచ్చిన తర్వాత, ఇంకా నేను కనుక అపాయింట్మెంట్ ఇవ్వకపోతే, ఇప్పించకపోతే ఇక్కడే ఆత్మహత్య చేసుకునేటట్లు ఉన్నాడు, తర్వాత ఎట్లాగో రాజుగారికి తెలుస్తుంది, అప్పుడు నాకు శిక్ష పడుతుంది అని ఆ భయం వచ్చినప్పుడు మనసు ఏం చేస్తుందంటే ఇంక ఈల్డ్ చేసి మనకి రాజుగారి దగ్గర ప్రవేశాన్ని కల్పిస్తుంది. సో అందుకని ఆ ప్రయత్నం చేస్తూ పోతూ పోతూ ఉండాలి. ఈ జీవాత్మని పరమాత్మని విడదీసేది ఏంటంటే ఈ చిన్నటి అహంకారమే, అల్పమైనటువంటి అహంకారం. రామకృష్ణ వారు చెప్తారు, నీటి మీద మనం కర్రను వేసామనుకోండి, కర్రకు రెండు పక్కల నీళ్లుంది, విభాగించబడుతుంది. ఆ కర్రను తీసివేస్తే అఖండం. సో జీవాత్మ పరమాత్మ ఈ రెండింటినీ విడదీస్తున్నటువంటిది ఏంటంటే ఈ చిన్నపాటి అహంకారం. ఆ అహంకారం అనే కర్రను తీసేసామనుకోండి, అఖండ సచ్చిదానంద పరబ్రహ్మమే మిగులుతుంది. కానీ ఇది చాలా కష్టంగా పరిణమించినటువంటి ప్రక్రియ మనకి. ఎలా ఉందంటే ఇప్పుడు ప్రపంచంలో ఇద్దరు తాగుబోతులు మాట్లాడుకుంటున్నారు. మొదటి తాగుబోతు అన్నాడు, నేను రేపు చార్మినార్ను కొనబోతున్నాను, ఎల్లుండి ఫలక్నుమా ప్యాలెస్ను కొంటాను, తర్వాత చౌమహల్ ప్యాలెస్ను కూడా కొనబోతున్నాను. రెండో తాగుబోతు అన్నాడు, వాటిని నేను అమ్మకానికి పెట్టలేదే. మనం ప్రపంచం మొత్తం భగవంతుడి సృష్టి, మనతో సహా. మనం రోజులో ఎన్నిసార్లు ఈ మాటలు మాట్లాడుకోవట్లేదు, ఇది నాది, అది నీది, దీన్ని నేను అమ్ముతాను, నువ్వు అది తీసుకో, నాకు ఇంత డబ్బులు. వ్యాపారం చేస్తున్నావా? ప్రపంచం మొత్తం అయిందైనప్పుడు చేస్తున్నావా లేదా? మనం we are all actually like the people drunk with the wine of worldliness. ప్రాపంచికత అనేటువంటి మద్యాన్ని సేవించి ఉన్నవాళ్ళు ప్రపంచంలో 99 మంది. రామకృష్ణ వారు, vivekananda స్వామి ఇలాంటి వాళ్ళు ఎక్సెప్షన్. వాళ్ళు కాక మనందరం కూడా ఆ ఇద్దరు తాగుబోతుల సంవాదంలో ఏ విధమైనటువంటి నిజం ఉందో, సత్యం ఉందో, మనం ఆ ప్రాపంచికత అనే మద్యాన్ని సేవించామని మర్చిపోయాం. ఇప్పుడు ఆ మత్తులోనే ఉండి మనం ఈ ప్రపంచంతో ఆ విధంగా నిర్వహించుకుంటున్నాం. మన వ్యావహారిక జగత్తంతా ఈ విధంగానే నడుస్తుంది. అవునా కాదా? సత్యం కదా. సో అది సమస్య. మొత్తం భగవంతుడిదే అయినప్పుడు శరీరాన్ని కూడా మనం నాది అనుకోవడానికి లేదు. ప్రాపంచికమైనటువంటి అంటే వస్తు సంపద కాదు, భూమి కాదు, ఇతర ఆస్తిపాస్తులు కాదు, ఈ శరీరం కూడా మనదని భావించుకోవడానికి లేదు. శరీరం సృష్టిలో భాగమే కదా, సృష్టి అంతా భగవంతుడు కదా. అయినప్పుడు శరీరం మనది ఎట్లా అవుతుంది? మరి ఎక్కడి నుంచి వచ్చింది ఈ అహంకారం? ఎందుకు వచ్చింది? కాబట్టి శరణాగతి అంటే భగవంతుడికి శరణ వేయడం అంటే నాది అంటూ ఏమీ లేదు. రామకృష్ణ వారు చెప్తారు, ఈ ప్రపంచంలో ఉండేటప్పుడు అహంకారాన్ని నిర్మూలించడం తేలిక కాదు కాబట్టి let it be a servant ego అంటారు. నేను భగవంతుడి సేవకుడిని, భగవంతుడి కింకరుడిని, భగవంతుడి దాసుడను అని అనుకోమంటాడు నిరంతరం. ఎవరైతే అలా నిరంతరం భగవంతుడి దాసుడను, భగవంతుడి కింకరుని అనుకుంటూ ఉంటారో అప్పుడు అది అణిగిమణిగి ఉంటుందంటారు. అది మనకి దాస్యం చేస్తుంది, లేకపోతే మనల్ని తన చేతిలో కీలుబొమ్మలాగా తీసుకొని ఆడిస్తూ ఉంటుంది. ఈ దాస్య భక్తిని నేను కాదు భగవంతుడే చేయిస్తున్నాడు, నేను భగవంతుడి చేతిలో ఉపకరణాన్ని, పనిముట్టుని అని అనుకోమంటారు. ఓ నేను భగవంతుడి చేతిలో ఉపకరణాన్ని ఒకసారి అనుకోగానే అది ఉపకరణం అయిపోదు. మనసు నిరంతరం చేస్తూ ఉండాలి, నిరంతరం చేస్తూ ఉండాలి.